ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చేరుకున్న breaking news ఇది. పార్లమెంట్ ఎన్నికల స్క్రీనింగ్ కమిటీ భేటీ కోసం భట్టికి పిలుపు వచ్చింది. రేవంత్, భట్టితో పాటు ఢిల్లీకి దీపాదాస్ మున్షి కూడా పిలుపు వచ్చింది. ప్రత్యేక విమానంలో ముగ్గురు నేతలు బయలుదేరబోతున్నారు. రేవంత్, భట్టి ఢిల్లీకి వెళ్లబోతున్నారు. ఆ మీటింగ్ సంబంధించిన పూర్తి వివరాలు అందించడానికి మా senior correspondent Prabhakar phone line లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్.
కొద్దిసేపట్లో భట్టి ప్లస్ సీఎం రేవంత్ అట్లాగే దీప్దాస్ మున్షి ముగ్గురు కూడా ఢిల్లీ వెళ్ళనున్నారు, ఢిల్లీ బయలుదేరి వెళ్ళనున్నారు. రేవంత్ కు సంబంధించి ఇప్పటికే రణదీప్ సుర్జేవాలా కొడుకు పెళ్లికి హాజరవనున్నారు. అట్లాగే రేపు ఢిల్లీలో ఉండనున్నారు. దీంట్లో భాగంగానే భట్టి కూడా ఢిల్లీ వెళ్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల స్క్రీనింగ్ కమిటీ సమావేశానికి కూడా హాజరు కానున్నారు. గత కొంతకాలంగా కొద్ది రోజులుగా పార్లమెంట్ కు సంబంధించిన పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన హడావిడి కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించి జరిగే స్క్రీనింగ్ కమిటీలో ఆ సమావేశంలో భట్టి పాల్గొనున్నారు. సో ముగ్గురు ఒకేసారి ఢిల్లీ వెళ్ళడం అయితే రాష్ట్ర రాజకీయాల్లో కొంత ఆసక్తికరంగానే మారింది. అటు రేవంత్ రెడ్డి కానీ, భట్టి కానీ, లేకపోతే దీప్దాస్ మున్షి ఈ ముగ్గురు కూడా ఢిల్లీ వెళ్ళడం కార్పొరేషన్ పదవులకు సంబంధించి కూడా ఒక క్లారిటీ రానున్నట్లుగా తెలుస్తుంది. చాలా కాలంగా కూడా దాదాపు నలభైకి పైగా కార్పొరేషన్లను ప్రభుత్వం భర్తీ చేయాలనుకుంటున్న నేపథ్యంలో ఈ ఈ పార్లమెంట్ ఎన్నికల ముందు కొన్నింటిని భర్తీ చేసి పార్లమెంట్ ఎన్నికల తర్వాత పర్ఫార్మెన్స్ ని బట్టి మళ్ళీ భర్తీ చేస్తామనేది అటు ప్రభుత్వం కొంతకాలంగా చెప్తుంది, పార్టీ కూడా అదే చెప్పింది. సో ఈ క్రమంలోనే ఎన్ని పార్ ఎన్ని కార్పొరేషన్ పదవులు ఈసారి భర్తీ చేయనున్నారు అనే దానిపై ఒక క్లారిటీ రానుంది. దాంతో పాటుగా పార్లమెంట్ ఎన్నికలకు ముందే కొన్ని కేబినెట్ స్థానాలను కూడా భర్తీ చేయాలని, కేబినెట్ బెర్తులు ఏవైతే ఖాళీ ఉన్నాయో వాటిని భర్తీ చేయాలని నిర్ణయించిన నేపథ్యంలో సో దానికి సంబంధించి కూడా కాంగ్రెస్ పెద్దలను ఈ ముగ్గురు కలిసే అవకాశం ఉంది. ఈ ముగ్గురి టూర్ తర్వాత ప్రభుత్వంలో కేబినెట్ బెర్త్, కేబినెట్ ఎక్స్పాన్షన్ కానీ, కార్పొరేషన్ పదవులకు సంబంధించి కానీ, అట్లాగే పార్లమెంట్ స్క్రీనింగ్ కమిటీ తర్వాత పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ఎజెండా పైన కానీ ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
Okay, right Prabhakar.